నెల్లూరు నగర అభివృద్ధి పనులను వేగవంతం చేస్తూ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పలు డివిజన్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ పర్యటనలో భాగంగా 42వ డివిజన్లో గతంలో ప్రజా దర్బార్ ద్వారా వచ్చిన వినతులను పురస్కరించుకుని దెబ్బతిన్న కాలువలు, కల్వర్టుల పునర్నిర్మాణానికి సంబంధించిన టెండర్లు పూర్తయ్యాయని, పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని ఆమె స్పష్టం చేశారు. అలాగే 48వ డివిజన్లోని మున్సిపల్ వాహన షెడ్డు వద్ద కార్మికుల సౌకర్యార్థం నిర్మించిన నూతన టాయిలెట్లు, వాహనాల క్లీనింగ్ ర్యాంపులను ఆమె పరిశీలించారు. నెల్లూరు నగరాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన స్మార్ట్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దడమే మంత్రి నారాయణ లక్ష్యమని, ఆర్థిక పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు సహకారంతో నిధులు సమీకరించి నగర అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారని ఈ సందర్భంగా ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో 42వ డివిజన్ కార్పొరేటర్ కర్ముల్లా, 42, 43 డివిజన్ల cluster incharge Mainuddin, minority secretary Kalesha, అధ్యక్షుడు ఖలీల్, డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్, 47, 48వ division co cluster incharge Jafar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో 42వ డివిజన్కి సంబంధించి కొన్ని కాలువలు లేవని, కల్వర్ట్స్ పగిలిపోయి ఉన్నాయని, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రజావేదికలో చెప్పడం జరిగింది. అది నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నారాయణ సార్ వెంటనే వాటిని అన్నింటిని కూడా చూసి రమ్మని చెప్పి వాటికి ఏమేమి అవసరమో అధికారులతో మాట్లాడి రేపు సార్ వచ్చినప్పుడు వారికి ఆదేశాలు ఇచ్చి ఆ పనులన్నీ చేయడానికి ముందుకొస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు 42వ డివిజన్లో అక్కడ స్థానికంగా కార్పొరేటర్, మా డివిజన్లో సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, క్లస్టర్సు అందరం కలిసి తిరిగి చూడడం జరిగింది. దాంట్లో చాలా మంది ప్రజలు బయటకు వచ్చి ఈ కల్వర్టు నారాయణ సార్ అప్పుడు మాట ఇచ్చారమ్మా అని చెప్పారు. ఆల్రెడీ అది టెండర్ కూడా అయిపోయింది. అది సార్ దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా నారాయణ సార్ చేతుల మీద ఆ కల్వర్ట్, ఆ డ్రైన్ కట్టే ప్రారంభోత్సవం కూడా సార్ చేత చేపిస్తామని చెప్పి మేము అందరం కూడా స్థానికంగా అక్కడ మాట ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజు అదే విధంగా 48వ డివిజన్లో కూడా ఈ టాయిలెట్స్ గతంలో ఇక్కడ వెహికల్ షెడ్ ఉంటే వెహికల్స్ అన్ని పెట్టుకునే వాళ్ళందరూ, అంటే మున్సిపల్ కార్మికులు ఎవరైతే వెహికల్స్ నిరంతరం పొద్దున్న లేసి బయటకు వెళ్తారో, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏదైతే ఉన్నాయో అవి లేవు. కానీ ఇది కూడా నారాయణ సార్ దృష్టికి ఆయన విజిట్ లో 48లో జరిగినప్పుడు ఇది చెప్పంగానే ఇమీడియట్ గా దాన్ని శాంక్షన్ చేయడం, ఈ రోజు ఒక మంచి టాయిలెట్స్ ని ఏర్పాటు చేయడం, ఇక్కడ ర్యాంప్ ఒకటి ఏర్పాటు చేశారు. ఎందుకంటే వెహికల్ అన్ని కూడా క్లీనింగ్ సర్వీసెస్ జరుగుతాయి. ఆ ర్యాంప్ ను కూడా ఇంకొంత చేయాల్సి ఉంటే అవి కూడా అధికారుల దృష్టికి చెప్పడం జరిగింది. వాటిని కూడా చేయడం జరిగింది. ఏదేమైనా నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. నిధులైతే లేవు రాష్ట్రంలో, మున్సిపల్ కార్పొరేషన్ లో నిధులు లేవు. కానీ నారాయణ సార్ కాబట్టి, చంద్రబాబు నాయుడుకి అతి సన్నిహితుడు కాబట్టి, ఆయనకున్న మేధస్సుతో, ఆయనకున్న ఇంటరాక్షన్స్తో, ఆయనకున్న కమ్యూనికేషన్స్తో చాలా మంది దగ్గర నిధులు తీసుకొచ్చి ఈరోజు నెల్లూరు నగరాన్ని బాగు చేస్తున్నారు. నెల్లూరు ప్రజలు ఇచ్చిన ఆశీస్సులు, నెల్లూరు ప్రజలు ఇలానే ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ఆయనకి భగవంతుడు ఆయన ఆరోగ్యాలు అన్ని ఇచ్చి ఇక్కడ నెల్లూరు నగరాన్ని ఏదైతే ఆయన ఆకాంక్షిస్తున్నాడో అది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు మా మాజీ చైర్మన్ అనురాధ మేడం గారు ప్రతి వార్డులో ప్రకటిస్తున్నారు. ఎలాంటి ఏం జరుగుతుంది నారాయణ సార్ ఆదేశాల మేరకు ఉదయాన్నే లేయాలా, పోయి ప్రతి వార్డులో ఏ సమస్య ఉన్నా కూడా పోయి సమస్య మేము చూసి పరిష్కరించుకోరావాలని చెప్పి ప్రతి రోజు మేడం గారు ఈ రోజు వచ్చి నిన్న వచ్చి 43లో ప్రజాదర్బార్లో పాల్గొన్నారు. ఈరోజు 42, 48లో కూడా వచ్చారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరుగుతుందో వచ్చి చూశారు. ఇక్కడ ఈ షెడ్లో కొన్ని రోజుల నుంచి వాళ్ళకి లెట్రిన్ లేకుండా, బాత్రూమ్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైవర్లు కానీ వీళ్ళు ప్రతి వర్కర్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం ఈ సురేష్కి హ్యాండిల్ చేశారు. సుమారు 5-6 లక్షలతో మంచి టాయిలెట్, మంచి ఒక ఎట్టుందంటే ఫామ్ హౌస్లో ఎట్టు ఉంటుందో అలాంటి లెట్రిన్ కట్టారు. బాగానుంది. అందుకు మేడం గారు బాగా నచ్చుకున్నారు. సార్ కూడా రేపు వచ్చినప్పుడు చూసుకొని ఇవన్నీ బాగుండాలని నారాయణ సార్ డెవలప్ చేయాలా, ప్రతి వార్డులో తిరగాల, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని నారాయణ సార్ చెప్తున్నారు.
మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మనం మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ మేడం గారి పర్యవేక్షణలో మనం 42వ డివిజన్, అదేవిధంగా 48వ డివిజన్లో పర్యటించడం జరిగింది. 42వ డివిజన్లో ఎక్కువగా డ్రైన్స్ సమస్య ఉండింది. అదేవిధంగా కొన్ని దగ్గరలో రోడ్లు సమస్య కూడా స్థానికులు, అక్కడ టీడీపీ నాయకులు మేడం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఒక దగ్గర కల్వర్టు డౌన్ అయిపోయి వాటరు పోకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దాన్ని కూడా ప్రజలు అనురాధ మేడం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అక్కడ ఉన్న అధికారులు దాన్ని మనం టెండర్కి పిలుచున్నాము, తొందరలో ఒక మనిషి చేత పెట్టి అనురాధక్క గారు ఆ సార్ దృష్టిలో తీసుకుపోయి ఆ కల్వర్ట్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుందని చెప్పి ప్రజలకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా 48వ డివిజన్లో వెహికల్ షెడ్లో చాలామంది గత కొంతకాలంగా ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు టాయిలెట్స్ లేక. అవన్నీ పోయినసారి నారాయణ సార్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉండే అధికారులు, కార్మికులు నారాయణ సార్ గారి దృష్టికి తీసుకురావడం, అప్పటికప్పుడే నారాయణ సార్ గారు ఆదేశాలు ఇవ్వడం, దాదాపు 6-7 లక్షలతో ఇక్కడ టాయిలెట్స్ నిర్మాణం సురేష్ అన్న గారికి, మన టీడీపీ నాయకులు సురేష్ అన్న గారికి ఇవ్వడం జరిగింది. ఈ టాయిలెట్స్ ఇప్పుడు అనురాధ గారు చెక్ చేసి చాలా నాణ్యతగా కట్టున్నారు. సురేష్ గారు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా కట్టున్నారు. నారాయణ సార్ గారు కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే చెప్తున్నారు, మీకు ఆదాయం వస్తుందని చూసుకోబాగండి, రూపాయి మిగలకపోయినా మంచి వర్క్ చేయండి, బాగా మంచి పని చేస్తే మేము పేరు నిలబడిపోద్ది. జనాలందరూ ఎవరు కట్టారు సురేష్, ఎవరు ఆధ్వర్యంలో కట్టారు, నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం చేశారు, మంచి టాయిలెట్స్ నిర్మించారని చెప్పి పేరు నిలబడిపోద్దని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, ఇక్కడ ఆ పేరు నిలబెట్టుకుంటూ సురేష్ అన్న కూడా బాగా కట్టడం చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. 48వ డివిజన్లో వెహికల్ షెడ్, ఇక్కడ మెకానిక్లు మున్సిపాలిటీకి సంబంధించిన వర్క్స్ అన్నీ జరుగుతుంటాయి. వాళ్ళకి బాత్రూములు లేవని సార్ దృష్టికి పోగానే వెంటనే దాన్ని శాంక్షన్ చేసి క్వాలిటీగా చేపిస్తున్నారు. అది కాంట్రాక్టులు ఎవరు అంతకుముందు కాంట్రాక్టులు మున్సిపాలిటీలో కార్పొరేషన్లో ఇద్దరో ముగ్గురో ఉండేవాళ్ళు. ఇప్పుడు కాంట్రాక్ట్ వర్క్ వచ్చిందంటే మన కార్యకర్తలే చేస్తున్నారు. అది మన పొంగూరు నారాయణ గారి సలహాలతో క్వాలిటీగా చేపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కార్యకర్తలంతా కాంట్రాక్టులు అయితే రేపు కాంట్రాక్టర్లకే కాంట్రాక్ట్ విషయాలు చెప్పే పరిస్థితి తీసుకొస్తున్నారు. వీళ్ళు ఊహించుకుంటే ఉన్నారు ఎవరు, కానీ క్వాలిటీగా చేయమంటారు సారు. ఆదాయం కాదు మనకు కావాల్సింది, పేద ప్రజలకి ఎంత మాత్రం మనం క్వాలిటీగా చేసి చూపించాము అన్నదే ఆయనకి ముఖ్యం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.